ఐపీఎల్లో హ్యూజ్ ఫ్యాన్ బేస్ ఉన్న టీమ్స్లో అదొకటి. ఆ జట్టు అభిమానులు చాలా లాయల్గా ఉంటారు. ఇప్పటిదాకా ఒక్కసారి కూడా ట్రోఫీ గెలవకపోయినా ఇంకా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ను అందుకోవడంలో మాత్రం టీం ఫెయిల్ అవుతూనే ఉంది. ఈసారి ఐపీఎల్లో కూడా వరుస ఓటములతో డీలా పడింది. మనం మాట్లాడుకుంటోంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గురించి అని ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. ప్రతిసారి ఫేవరెట్స్లో ఒకటిగా సీజన్ను స్టార్ట్ చేసే ఆర్సీబీ ఫస్ట్ హాఫ్ అయ్యేసరికే చతికిల పడడం చూస్తూనే ఉన్నాం. ఈ సీజన్లోనూ ఆడిన నాలుగు మ్యాచ్ల్లో మూడింట ఓడి అందరినీ తీవ్రంగా నిరాశపరిచింది. ఈ నేపథ్యంలో బెంగళూరుపై టీమిండియా మాజీ బ్యాటర్ అంబటి రాయుడు సీరియస్ అయ్యాడు. ఆర్సీబీని రాయుడు కడిగి పారేశాడు. పదహారేళ్లుగా ఐపీఎల్లో ఒకే తప్పును రిపీట్ చేస్తున్నారని మండిపడ్డాడు. దానివల్లే ఒక్కసారి కూడా కప్పు గెలవలేకపోయారని చెప్పాడు. బెంగళూరు బౌలర్లు భారీగా రన్స్ సమర్పించుకుంటున్నారు. ఈ టీం బ్యాటర్లు అంచనాలకు తగ్గట్లుగా పెర్ఫామ్ చేయడం లేదు. జట్టు ఒత్తిడిలో ఉన్నప్పుడు యంగ్ ఇండియన్ బ్యాటర్స్ బాగా ఆడుతున్నారు. వాళ్లకు తోడుగా సీనియర్ దినేష్ కార్తిక్ రన్స్ చేస్తున్నాడు. కానీ ఎంతో పేరు కలిగిన స్టార్ ఫారెన్ బ్యాటర్స్ మాత్రం పర్ఫార్మెన్స్ చేయడం లేదు. ప్రెషర్ సిచ్యువేషన్స్లో వాళ్ళే ఆడాలి, కానీ అలా ఆడడం లేదు. వాళ్ళంతా డ్రెస్సింగ్ రూమ్కు పరిమితం అవుతున్నారు. పదహారేళ్ల నుంచి ఈ టీంది ఇదే కథ. జట్టు ఒత్తిడిలో ఉన్నప్పుడు ఆర్సీబీలోని బడా బ్యాటర్స్ ఒక్కరు కూడా నిలబడి టీంను ఆదుకోరు అని రాయుడు స్పష్టం చేశాడు. బెంగళూరు జట్టు ఒత్తిడిలో ఉన్నప్పుడు యంగ్ బ్యాటర్స్ బాధ్యత తీసుకుని పరుగులు చేస్తుంటారని రాయుడు పేర్కొన్నాడు. కానీ పేరున్న స్టార్ ఆటగాళ్లు మాత్రం కేక్ మీద ఉండే క్రీమ్ను తింటూ ఎంజాయ్ చేస్తుంటారని విమర్శించాడు. ఇలాంటి టీం ఎప్పుడూ గెలవదని చెప్పుకొచ్చాడు. ఈ కారణం వల్లే ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా ఆర్సీబీ కప్పు గెలవలేకపోయిందని వ్యాఖ్యానించాడు. ఈ కామెంట్స్తో భారత మాజీ క్రికెటర్ కామెంటర్ నవజోత్ సింగ్ సిద్ధు కూడా ఏకీభవించాడు. రాయుడు మాట్లాడిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉందని చెప్పాడు. ఇక లక్నో సూపర్ జైంట్స్తో బుధవారం జరిగిన మ్యాచ్లో ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓడింది ఆర్సీబీ. లక్నో ఇచ్చిన నూట ఇరవై రెండు పరుగుల టార్గెట్ను రీచ్ కాలేక కేవలం నూట యాభై మూడు పరుగులకే కుప్పకూలిపోయింది. మరి ఆర్సీబీ ఓటములకు పేరున్న స్టార్ ఫారెన్ బ్యాటర్సే కారణం.